ఆ రోజు తార స్నేహితురాలు పక్కింటి అమ్మాయి వస్తే ఇద్దరూ గదిలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఆ అమ్మాయి సీత రాత్రి చూసిన సినిమా కథ చెబుతోంది. తార శ్రద్ధగా వింటోంది. హీరో హీరోయిన్కి పెళ్ళైపోయింది. పెళ్ళయ్యాక హీరోయిన్ని ముస్తాబు చేసి హీరో గదిలోకి తోసి తలుపు గడియ పెట్టేస్తారు అంటూ చెబుతోంది. చచ్చా, సిగ్గేదు అంది తార చిరాగ్గా ముఖం పెట్టి. ఎందుకు సిగ్గు అడిగింది సీత. ఎందుకేంటి అసహ్యంగా మగవాడి గదిలో అంటూ తార మాటను మధ్యలో ఆపేసింది. సీత నవ్వింది. నీ పెళ్ళయ్యాక నువ్వు అంతే, అందరూ అంతే. ఏంటి? అయోమయంగా చూసింది తార స్నేహితురాలి వైపు. ఆమెకు ఆ మాటలు కొత్తగా, వింతగా, అసహ్యంగా అనిపిస్తున్నాయి వింటుంటే. నీకు తెలీదు అంటూ తార చెవిలో సీత గుసగుసలాడింది. ఛీ, వెదవ మాటలు నువ్వును, అన్నీ అబద్ధాలే, అందరూ అలాగేం కారు అంది తార చిన్నపిల్లలా ముఖం పెడుతూ. అయ్యో కర్మ అంది సీత తల మీద చెయ్యి వేసుకుంటూ. అంతలోకే ఆ మాటలు తాయారమ్మ వినేసి లోపలికొచ్చేసింది. ఏంటమ్మాయి, ఏంటి చెబుతున్నావు అంటూ సీత మీద గయ్యమంది తాయారమ్మ. అబ్బే ఏం లేదండి, ఏం లేదు అంటూ తడబడిపోయింది సీత. ఆమెకు ఆవిడంటే చచ్చే భయం. ఆవిడ గుడికి వెళ్లడం చూసొచ్చింది. అంతలోకే తిరిగి వచ్చేస్తుంది అని ఊహించలేకపోయింది ఆ అమ్మాయి. చాలే, ఏం లేదంటావా? పసివాళ్లు మీరు మొగుడు పెళ్ళాల గురించి చెప్పుకుంటారా? నీకేమైనా తెలుసుంటే నువ్వు దాచుకో అమ్మాయి, మా పిల్లకు మాత్రం ఇలాంటి కబుర్లు చెప్పకు. రేపటి నుండి నువ్వు మా ఇంటికి రావద్దు, మా పిల్లతో మాట్లాడద్దు, ఏం అర్థమైందా అంటూ ఆ అమ్మాయిని కసిరి పారేసింది. సీత బిక్కముఖం వేసుకుని ఒక్క క్షణం అలా నిలబడిపోయి వెంటనే పరిగెత్తి పారిపోయింది. నాయనమ్మకి కోపం వచ్చిందని గ్రహించి తార నెమ్మదిగా నాయనమ్మ దగ్గరకు వెళ్ళి భుజంపై తల అంచింది. చూడమ్మా, అలాంటి వెదవ కబుర్లు వినకూడదు. మొగుడు పెళ్ళాల గురించి ఆ పిల్ల చెప్పిన కబుర్లన్నీ ఒట్టివే. మీ అమ్మా నాన్న చూసావా, వేరువేరు గదుల్లో పడుకుంటారు. మొగుడు పెళ్ళాలంటే అలాగే ఉండాలి అంది ఆవిడ మనవరాలకు చెప్తూ. మరి సినిమా అంది సందేహంగా. సినిమా వాళ్ళు అన్నీ అలాగే చూపిస్తారు, డబ్బులు రావద్దు. వాళ్ళు పాటలు పాడతారు, డ్యాన్సులు చేస్తారు. మీ అమ్మ మీ నాన్న అలా పాటలు పాడి డ్యాన్సులు చేస్తున్నారా? లేదు. ఓహో అన్నట్టు చూసింది తార నాయనమ్మ వైపు. ఆవిడ ఉద్దేశం వేరు. పెళ్లి కాని పిల్లకు ఎప్పటినుండే ఈ విషయాలు తెలియనివ్వడం ఎందుకని. అయితే అలాంటి వాళ్ళు ఎవరు అడిగింది. ఎవరంటే ఒక క్షణం ఆలోచించి, భోగం వాళ్ళు, అలాంటి వాళ్ళకి సిగ్గులుండవు. ఓహో అన్నట్లు చూసింది మళ్ళీ. తారకి నానమ్మ మాటలంటే గొప్ప నమ్మకం. భార్యాభర్తలంటే ఏమిటి, సంసార బంధం అంటే ఏమిటి, దాంపత్య జీవితం అంటే ఏమిటి, మగవాడు ఆశించేదేమిటి, స్త్రీ కోరుకునేదేమిటి, ఈ ప్రపంచం ఏమిటి, ఈ సృష్టి రహస్యం ఏమిటి, ఆలు మగల మధ్య తీయని బంధం ఏమిటి, పిల్లల జన్మరహస్యం ఏమిటి. తారకి వయసు పెరిగినా మనసు వికసించలేదు. పదేళ్ల పిల్లలాగే ఉంటుంది. నానమ్మ ఏం చెప్తే అదే నమ్ముతుంది. తార పెరిగిన వాతావరణం అటువంటిది. ఆమెకు తెలుసుండగా తల్లి తండ్రి మాట్లాడుకోవడం గాని ఆనందంగా ఉండడం గాని తెలివు.
తారకు స్నేహితురాళ్లు తక్కువ, ఎక్కడికి వెళ్ళనివ్వరు. సినిమాకు అసలే లేదు. తార చూసిన సినిమాలు పాతవి, నాయనమ్మతో కలిసి వెళ్ళేది. భక్తపోతన, భక్త మార్కండేయ, సంపూర్ణ రామాయణం అన్నీ ఇలాంటివే చూస్తుంది. ఆ చూసిన సినిమాలు కూడా చాలా తక్కువ. పార్వతమ్మ సినిమాలకే వెళ్ళదు. తారకు ప్రపంచం అంటే ఏంటో అర్థం కాకుండా తయారైంది. ఫ్యాషన్ అంటే తెలీదు. ఈ కాలం అమ్మాయిలు ఎలా ఉండాలో తెలీదు. క్లబ్ అంటే తెలీదు, మీటింగ్ అంటే తెలీదు. ఆఖరికి బట్టల షాపులు, నగల షాపులు కూడా ఆ అమ్మాయికి తెలీదు. తాయారమ్మగారు షాపుకి ఫోన్ చేస్తే షాప్ వాళ్ళ ఇంటికి పంపిస్తారు బట్టలు, వస్తువులు. తాయారమ్మే నచ్చినవి కొంటుంది. తార అదే సంబరంగా తీసుకుని మురిసిపోతుంది. తార ప్రపంచం ఆ ఇల్లు, తండ్రి, తల్లి, నాయనమ్మ అంతే. అంతకు మించి ఆమె బుర్ర ఎదగలేదు. ఆ వాతావరణానికి సరిపడినంతవరకే ఆమె మనసు ఎదిగింది. ఆపై ఆ మనసు ఎదగలేదు. తారకు సంబంధాలు రావడం లేదు. పెళ్ళవుతుందా లేదా అన్న ఆలోచన పార్వతమ్మకు లేదు. అంతా భగవంతుడి మీద భారం వేసి పూజలు పునస్కారాల్లో మునిగిపోయిందావిడ. తాయారమ్మకి ఇంకా చిన్నపిల్లలాగానే కనిపిస్తుంది. తారకు అసలు పెళ్లి ధ్యాసే ఉండదు. కాబోయే భర్త ఎలా ఉండాలి అన్న ఆలోచన అసలే లేదు. తార రాత్రుళ్ళు నాయనమ్మ పక్కలోనే పడుకుంటుంది. రాత్రైతే భయం, లైటు ఆరిపోతే భయం. రాత్రి పడుకుంటే కాలు కింద పెట్టదు. మంచినీళ్లు కావలిస్తే నాయనమ్మని లేపుతుంది. నాయనమ్మ గారంతో తార రోజులు గడుపుతుంది. బొమ్మల పుస్తకాలు చూస్తుంటే అందులో పొరపాటున ఆడా మగ ఇద్దరూ పెనవేసుకుని నిలబడిన ఫోటో చూస్తే చిచ్చి అని ఆ కాగితం చింపి పోగులు పెడుతుంది. ఆ ఫోటో భోగం వాళ్ళది అనుకుంటుంది తార. రోజులు గడుస్తున్నాయి. పార్వతమ్మకి ఏదో తెలియని దిగులు పట్టుకోసాగింది భర్త గురించి. ఆయన సరిగ్గా భోజనానికి కూడా ఇంటికి రావడం లేదు. ఆయన ఎవరితో మాట్లాడడం లేదు. తాయారమ్మ ఏదో రెండు మాట్లాడితే ముక్తసరిగా సమాధానం చెప్పి ఊరుకుంటున్నారు. రాజశేఖరం గారికి మనసంతా అదోలా అయిపోయింది. పార్వతికి ఇంటి సంగతి గురించి, సంసారం గురించి పట్టదు. ఒక్కగానొక్క ఆడపిల్ల అని తారను చూడదు. ఎప్పుడూ పూజలు పునస్కారాలంటూ ఉంటుంది. ఏమైనా అంటే ఏడుస్తుంది. ఆయనకు జీవితం అంటేనే విరక్తి కలిగిపోసాగింది. తను ఏం పాపం చేసుకున్నాను అని పదే పదిసార్లు అనుకోసాగారు. ఇంటికి రాగానే నవ్వుతూ ఎదురొచ్చే భార్య కాదు. కష్టంలోనూ సుఖంలోనూ పాలు పంచుకునే తత్వం కాదు పార్వతిది. భర్తని అడుగడుగునా అనుమానిస్తూ అసహించుకుంటూ రోజులు గడుపుతోంది. తను ఆవిడకి ఎంత దగ్గరవ్వాలనుకున్నా అర్థంలేని అనుమానాలతో దూరంగా ఉంటుంది. ఇలా ఎన్నాళ్ళు? ఏమిటి శాపం? భార్యాభర్తలది ఇద్దరిది వేర్వేరు దారులైతే కూతురి జీవితం ఏం కాను? ఇద్దరి మధ్య కూతురు నలిగిపోతోంది. ముఖ్యంగా ప్రపంచ జ్ఞానం ఏంటో తెలియకుండా తయారైంది. తారకెలా పెళ్ళవుతుంది? ఆయనకు చాలా బెంగగా అనిపించసాగింది.
రాజశేఖరం గారికి సంయుక్త గుర్తుకొచ్చింది. ఆమె చాలా తెలివైంది. ఆమెకి ఈ విషయం అంతా చెప్తే చెప్తే ఏమైనా సలహా ఇవ్వచ్చు. తారను కాస్త మార్చమంటే? ఆయనకు ఆ ఆలోచన రాగానే మనసు కుదుటపడినట్టయింది. ఆయనకు వెంటనే హైదరాబాదు వెళ్ళి రావాలనిపించింది. ఆ మర్నాడు ఫ్లైట్లో హైదరాబాదు వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. మర్నాడు ప్రయాణమై వెళ్ళబోతూ తల్లిని పిలిచి చెప్పారు, నేను హైదరాబాదు వెళుతున్నాను అని. తాయారమ్మ అప్రయత్నంగా తల తిప్పి కోడలు అక్కడ ఎక్కడైనా ఉందేమో అని చూసింది. విన్నది అంటే మళ్ళీ ఏడుస్తూ కూర్చుంటుంది అని ఆవిడ భయం. ఆవిడ ఊహించినట్లుగానే పార్వతమ్మ దూరంగా గది గుమ్మం దగ్గర నిలబడి ఆయన మాటలు వినసాగింది. హైదరాబాదు వెళుతున్నట్టు తెలియగానే ఆవిడ మౌనంగా వెనుతిరిగి వెళ్ళిపోయింది. ఆయన అక్కడికి వెళ్లకుండా ఆపే శక్తి తనకు లేదన్నట్లు. రాజశేఖరం గారు భార్య వైపు అసలు చూడలేదు. తల్లికి చెప్పేసి కూతుర్ని దగ్గరకు తీసుకుని జాగ్రత్తగా ఉండమని చెప్పి ఆయన కారులో ఎయిర్పోర్టుకి వెళ్ళిపోయారు. రాజశేఖరం గారు హోటల్లో దిగి సంయుక్త ఇంటికొచ్చే టైంకి వెళ్లారు. ఆయన్ని చూస్తూనే ఆశ్చర్యం ఆనందం కలబోసుకుంటూ చూసింది. మీరా? ఆయన నవ్వారు. ఎప్పుడొచ్చారు? అడిగింది. ఆయన చెప్పారు. హోటల్లో దిగడం ఎందుకు, తిన్నగా ఇక్కడికి వచ్చేలేకపోయారా అంది. ఆయన నవ్వి ఊరుకున్నారు. ఆ నవ్వులో అర్థం నేను ఎవరినని నీ ఇంటికి స్వతంత్రంగా వచ్చే హక్కు నాకెక్కడిది అన్నట్టుంది. సంయుక్త మనసు చివుక్కుమన్నా పైకి ఎలాంటి భావం వ్యక్తం చేయలేదు. రాత్రి భోజనాలయ్యాక తీరిగ్గా కూర్చున్నారు ఇద్దరు. రేపు మీరొచ్చుంటే నేను ఉండకపోదును అంది మెల్లగా. అదేంటి? ఆశ్చర్యంగా చూశారు. ఆమె నవ్వింది. నేను రేపు మీ వైజాగ్ వస్తున్నాను. ఎందుకు? సుదీప్తికి సంబంధం ఉందనంటే అన్నయ్య వదిన నన్నే వెళ్ళి చూసి రమ్మన్నారు. నాకు తీరికుండదు, నేను వెళ్ళను అని చెప్పినా వాళ్ళు వినడం లేదు. సుదీప్తి సరే సరే, తను చూడనక్కర్లేదు, నాకు నచ్చితే చాలట. అందుకే తప్పనిసరి బయలుదేరి వెళుతున్నాను. రేపు ఫ్లైట్లో వెళ్ళి ఎల్లుండి ఫ్లైట్లో వచ్చేస్తాను అంటూ నవ్వింది. అలాగా, ఎవరమ్మాయి, ఏం చదువుకుంది? ఆయన ఆతృతగా ప్రశ్నించారు. అన్నయ్య ఫ్రెండ్ కూతురు, మెడిసిన్ పైన ఇంకా చదువుకుంది. అమ్మాయి చాలా బాగుంటుందట, ఒక్కరితే కూతురు, చాలా ఆస్తుందట అంటూ చెప్పింది. అయితే అమ్మాయి డాక్టర్ అన్నమాట అన్నారు. అవును, డాక్టర్ చదివితేనే సుదీప్తికిచ్చి చెయ్యాలని నా ఉద్దేశం. ఇద్దరూ డాక్టర్లైతే ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి వీలుంటుంది అంది మెల్లగా. ఆ మాట వినగానే ఆయన కుంగిపోయినట్టుగా అయ్యారు. భగవంతుడు తనని చల్లగా చూసుంటే సంయుక్త తనకి భార్య, తారకి తల్లి అయి ఉండేది. తార కూడా మెడిసిన్ చదివేది. సంయుక్త పెంపకంలో తార నిజంగానే మహారాణిలా రాణించేది. సుదీప్త్ తనకి అల్లుడయ్యేవాడు. తార సుదీప్త్ భార్య అయి ఉండేది. వాళ్ల జంట ఎంత చూడముచ్చటగా ఉండేదో. ఇప్పుడు తను ఏమని అడగడం, అడగడానికి కూడా ఒక అర్హత ఉండాలి కదా.
తారచేత బిఏ కట్టించిన కొన్ని సబ్జెక్టుల్లో పాసైంది, కొన్ని సబ్జెక్టులు ఉండిపోయాయి. ఎంత మళ్లీ పరీక్ష కట్టించినా ఆ చదువు ఆమెకు అతికినట్టుండదు. చదువుతో అందరమ్మాయిలకి వచ్చిన దర్జా తారకి ఇక రావు, ఇకంతే. తార పల్లెటూరు అమ్మాయిగానే ఉంటుంది. తారని చదువుకున్న అబ్బాయి ఎవరూ చేసుకోరు. పల్లెటూరులో పుట్టి పెరిగి వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఎవరైనా చేసుకోవాలి. పల్లెటూరు అబ్బాయిలు చదివేస్తున్నారు, చదవకుండా ఎవరూ ఉండడం లేదు. వాళ్ళకి చదువుకున్న అమ్మాయే కావాలంటున్నారు. తార పెళ్లి ఒక పెద్ద సమస్య అయిపోయింది. తారకి సుదీప్తికి పెళ్లి జరగడం అనేది కలలో మాట. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే తను పార్వతిలా ఉంటారు. అలా అయితే సుదీప్తి ఏం సుఖపడతాడు? సుదీప్తి అంటే తనకి ప్రాణం. అలాంటి అబ్బాయికి తారనిచ్చి పెళ్లి చేస్తే ఆ అబ్బాయి జీవితం పాడవుతుంది. సుదీప్త్ ఫారెన్ వెళ్ళొచ్చాడు. సంయుక్త చూడ్డానికి వెళుతున్న సంబంధం చేయడమే మంచిదనుకున్నారు మనసులో. రాజశేఖరం గారు మాట్లాడకుండా అలా ఉండిపోవడం చూసి తను అన్న మాటల్లో తప్పేముందా, ఆయన ఎందుకలా ఉండిపోయారో సంయుక్తకు అర్థం కాలేదు. ఏంటలా ఉన్నారు? అడిగింది. సంయుక్త, నేను ఇప్పుడిక్కడికి ఎందుకొచ్చానో తెలుసా? ఎందుకొచ్చారు? ఆయన వెంటనే జవాబివ్వలేదు. చెప్పండి ఏంటో మళ్ళీ అడిగింది. నాకు హైదరాబాదులో ఏ పని లేదు, నీతో మాట్లాడి నీ సలహా తీసుకుందామని వచ్చాను అంటూ క్షణంసేపాగి, నన్ను బలవంతంగా నీ నుంచి దూరం చేశావు. మా అమ్మ ఏమవుతుందో అని భయపడ్డావు. పార్వతి ఏమైపోతుందోనని దిగులు పడ్డావు. వాళ్ళ నాన్న అడగ్గానే జాలిపడ్డావు. ఇప్పుడు అందరూ బాగానే ఉన్నారు. నేను నేను ఇలా ఉన్నాను. ఎవరి ప్రేమకి నోచుకోకుండా ఒంటరిగా విలపిస్తున్నాను అన్నాడు బాధగా. సంయుక్త అలా చూస్తుండిపోయింది. నీకెప్పుడు నా గురించేం చెప్పలేదు, చెప్పే అవకాశం నాకు రాలేదు, విను అంటూ ఆయన చెప్పసాగారు. సంయుక్త శ్రద్ధగా వినసాగింది. సంయుక్త రాజశేఖరాన్ని పెళ్లి చేసుకోను అని ఖచ్చితంగా చెప్పేయడంతో దెబ్బతిన్న మనసుతో ఇంటికొచ్చేశాడు. ఇంట్లో వాళ్ళందరికీ ఎదురు తిరిగి నాలుగు మాటలు దులిపేసి ఎవ్వరికీ కనిపించకుండా ఇల్లు విడిచి పారిపోవాలని చాలా అనుకున్నాడు. కానీ ఏం చేయలేకపోయాడు. సంయుక్త మాటలు కోపం తెప్పించినా ఆలోచిస్తుంటే ఆ మాటల్లో నిజం ఉందనిపిస్తోంది. తండ్రి పోయిన తర్వాత తల్లి చాలా ప్రాణంగా పెంచి పెద్ద చేసింది. ప్రతి తల్లి ప్రతి బిడ్డను ప్రాణంగానే పెంచుతుంది, కాదనరెవరు. కానీ తనని చాలా చాలా ప్రాణంగా పెంచింది. ఆ విషయంలో మాత్రం ఎవరూ కాదనలేరు. తను ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఈ వయసులో ఆవిడ తట్టుకోలేదు. దుఃఖంతో గుండె పగిలిపోయి చనిపోతుంది. ఆ విషయం తలచుకోగానే అతను వణికిపోయాడు. సంయుక్తని ఆవిడికి తెలియకుండా పెళ్లి చేసుకుని ఆవిడికి నెమ్మదిగా నచ్చజెప్పి సంయుక్త మంచితనంతో తిరిగి కలుసుకునే అవకాశం ఉంది. తనకి ఆ నమ్మకం ఉంది.
కాని సంయుక్త అంత గట్టిగా చెప్పేసింది. తను పార్వతిని చేసుకోకపోయినా ఆమె మాత్రం తనని వివాహం చేసుకోను అనేసింది. ఆమె మాటంటే మాటే, దానికిక తిరుగులేదు. అందుకే అతను మౌనంగా ఉండిపోయాడు, తల్లి మాటకు ఎదురు చెప్పకుండా. పెళ్లికి ముహూర్తాలు పెట్టించేశారు. పెళ్లి పనులన్నీ చకచకా జరిగిపోతున్నాయి. అతను మాత్రం ఏ విషయాల్లో కలగజేసుకోవడం లేదు. శుభలేఖలు ఏ ఫ్రెండ్స్కి పంపించలేదు. అతని తరపున ఎవర్నీ పిలవడానికి ఇష్టపడలేదు. అందరికీ తెలిసిపోతుంది. సంయుక్తని పెళ్లి చేసుకుంటానని ఇప్పుడు పార్వతిని పెళ్లి చేసుకుంటుంటే ఫ్రెండ్స్ ఊరుకుంటారా? సంయుక్తకి అన్యాయం చేసి తల్లి మాట మీద పార్వతిని పెళ్లి చేసుకుంటున్నాడని అనుకుంటారు గాని సంయుక్త తనని పెళ్లి చేసుకోను అని అన్నదని అనుకోరు. ఫ్రెండ్స్ అందరూ తనని చీ కొడతారు. అందరి చేత చీ కొట్టించుకునే కంటే వాళ్ళని పిలవకుండా ఊరుకోవడం మంచిది అనుకున్నాడు. బంధువులందరూ పెళ్లికొచ్చారు. పార్వతి అదృష్టాన్ని తెగ పొగడసాగారు. తాయారమ్మ పుణ్యమే పుణ్యం, మహాతల్లి, కొడుకు ఉత్తముడు రాముడు అని పొగడసాగారు. రాజశేఖరం మేనమామ మురిసిపోయాడు. ఆయన భార్య కూడా కూతురి అదృష్టానికి మురిసిపోయింది. ఆ పల్లెటూరులోనే, ఆ పక్కపక్క ఇళ్లల్లోనే ఎంతమంది జనం వచ్చినా అది పల్లెటూరి మోకే అవుతుంది. అందం చందం లేకుండా రాజశేఖరం పార్వతిల పెళ్లి జరిగిపోయింది. ఐదు రోజుల పెళ్లి, రోజుకో తంతు. రాజశేఖరానికి చిరాకు అనిపించసాగింది. రోజూ సాయంత్రం పానుపులు వేయడం, బంతులాడించడం, పెళ్లికూతురు మీద పెళ్ళికొడుకు మీద పాటలు పోటీలతో పాడడం ఎలాంటి వాళ్ళకైనా అంతసేపు కూర్చోవడానికి విసిగేస్తుంది. పెళ్లికి ముందు రోజు పిచ్చ కోపం వచ్చి ఒక శుభలేఖ సంయుక్తకి పోస్టు చేస్తూ ఉత్తరం రాశాడు. సంయుక్త, నేను పెళ్లి చేసుకుని పార్వతితో సుఖంగా సంతోషంగా గడపలేనని అనుకుంటున్నావు కదూ? నీ ఊహ పొరపాటు. నేను హాయిగా ఆనందంగా ఉన్నాను. నేను పార్వతిని పెళ్లి చేసుకోవడమే మంచి పని చేస్తున్నాననిపిస్తోంది. ఈ పెళ్లి చేసుకోవడంలో తృప్తి, ఆనందం కనిపిస్తున్నాయి. నువ్వు స్వయంగా వచ్చి మా దంపతుల్ని దీవిస్తావో లేక నీ దీవెనలు పంపిస్తావో ఎలా అయినా సంతోషిస్తాను. రాజశేఖరం. అలా రాసిన ఉత్తరానికి ఆ రోజే జవాబొచ్చింది. శ్రీ రాజశేఖరం గారికి, మీ ఉత్తరం, మీ పెళ్లి శుభలేఖ ఈరోజు అందాయి. మీరు మీ శ్రీమతి సుఖంగా సంతోషంగా ఉండాలనే నా ఆశ, నా కోరిక. మీ ఇద్దరిది విడరాని బంధం కావాలని, మీది చక్కని జంట కావాలని నేను ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. నేను మీ పెళ్లికి రాలేకపోతున్నందుకు ఏమీ అనుకోవద్దు. నేను రాలేకపోయినా నా మనసు మీ పెళ్లి చూస్తూనే ఉంటుంది, ఆనందిస్తూనే ఉంటుంది. నా దీవెనలు మీ దంపతులకెప్పుడూ ఉండనే ఉంటాయి. సంయుక్త. ఆ ఉత్తరం చదువుకున్నాడు. తను ఎంత విసురుగా ఆమె మనసు బాధ పెట్టాలని రాశాడో ఆమె అంత సహనంగా తనకంటే పదేళ్లు పెద్దదాన్లా దీవిస్తూ చల్లని మనసుతో రాసింది. రాజశేఖరం గుండెల్లో బాధ సుడులు తిరగసాగింది. సంయుక్త, సంయుక్త, నన్ను దీవిస్తూ ఉత్తరం రాశావా? నా గుండెల్లో పసిపాపలా ఒదిగిపోయి జీవితాన్ని గడపవలసిందానవు. నన్ను పసివాణ్ణి చేసి దీవిస్తున్నావా? ఇదా నీ త్యాగం? ఎవరు సంతోషించాలని చేశావు ఈ త్యాగం? ఎవరి సుఖాన్ని కోరి చేశావు ఈ త్యాగం? పార్వతి నీ తోడబుట్టిన చెల్లెలనా?
త్యాగానికి అర్థముందా? నువ్వు చేసిన ఈ త్యాగానికి ఫలితం ఆలోచించావా? ఒకవైపే ఆలోచించావే, నీ ప్రాణానికి ప్రాణమైన ఈ రాజా గురించి ఆలోచించావా? వీడు ఏమైపోతాడనుకున్నావు? నేను నీకేమీ కానా? నీకు దూరమయ్యి నేను బ్రతకగలనని అనుకుంటున్నావా? మన పరిచయాన్ని ఎలా మరిచిపోయావు? మన ప్రేమని సమాధి చేశావా? ఆ సమాధిపై కూర్చుని నువ్వు మౌనవ్రతం పట్టావా? ఏమనుకోమంటావు సంయుక్త, ఏమనుకోమంటావు? ఈ జీవితం తెల్లవారేది ఎలా? ఈ రోజు గడిచేదెలా? నా మనసు ఎంత విలపిస్తుందో నీకు తెలుస్తుందా? సంయుక్త, నేను ఏం పాపం చేశాను? నీ నుండి ఎందుకు దూరం చేశావు? నన్ను విడిచి నువ్వు ఉండగలవా? నీకు ఆ ధైర్యాన్ని భగవంతుడిచ్చాడేమో గాని నాకివ్వలేదు, ఇవ్వలేదు నాకు ఆ ధైర్యాన్ని సంయుక్త. మనసులో ఎలుగెత్తి నిన్ను పిలిచి పిలిచి మనసు అలసిపోతోంది. సంయుక్త, నేను ఎలా బ్రతకను, నేను ఎలా బ్రతకను? రాజశేఖరం మనసులో కుమిలిపోయాడు. జీవితం అంటే విరక్తి కలిగిపోతోంది. పార్వతితో జరిగిన పెళ్లి పెళ్ళే కాదనిపిస్తోంది. తన భార్య సంయుక్త అంతే. తన మనసులో ఆమెకే చోటు, ఇంకెవరికీ లేదు అనుకున్నాడు. ఆ రోజు రాత్రి నూతన దంపతులకు మొదటి రాత్రి. రాజశేఖరంలో ఉత్సాహం లేదు, సంతోషం లేదు. మనిషి ఎలాగో ఉన్నాడు. కొత్త దంపతుల్ని మంచం మీద కూర్చోబెట్టి పేరంటాళ్లందరూ చుట్టూ చేరి పాటలు మొదలుపెట్టారు. పెళ్లికూతురు తరపు వాళ్ళు పెళ్ళికొడుకు మీద పాటలు పాడితే, పెళ్ళికొడుకు తరపు వాళ్ళు పెళ్లికూతురు మీద పాటలు పాడసాగారు. వాళ్ళు పోటీ పోటీల మీద పాటలు పాడేస్తున్నారు. టైము తెలియడం లేదు వాళ్ళకి. వాళ్ల కంఠాలు సొంపుగా ఉన్నాయంటే అదీ లేదు. బొంగురుగా పాడిన వాళ్ళు, కీచుగా పాడిన వాళ్ళు చెవులకు పట్టిన తుప్పు వదిలిపోయేలా పాడేస్తున్నారు. రాజశేఖరానికి లేచి పేరంటాళ్లని చాచి చెంప పగలగొట్టి పాటలాపి బయటకు పోతారా లేదా అని గట్టిగా అరవాలనిపిస్తోంది. కానీ మౌనంగా అలా ఉండిపోయాడు. పాటలు పాడి పాడి వాళ్ల గొంతుకలు నొప్పి పుట్టి నూతన దంపతులను వదిలి తలుపులు మూసి వెళ్ళిపోయారు. రాజశేఖరం ఒక్కసారి గదంతా చూశాడు. అరిసెలు, లడ్లు, పాయసం, పాలు ఒక రకం పిండి వంటలు కావు. కారాలు, జిలేబీలు, పాలకోవాలు, మినపసున్నుండలు, కజ్జికాయలు ఒక గోడకు ఆ కొస నుండి ఈ కొస వరకు టేబుల్స్ వేసేసి వరుసగా పేర్చేశారు. వాటికి తోడు పంచదార చిలకలు, రథాలు, సిపాయిలు రకరకాల బొమ్మలతో పేర్చేశారు. పందిరి మంచం ఎత్తుగా ఉంది. ఆ మంచం మీద ఎగిరి కూర్చోవాలి ఎవరైనా. పార్వతి పొట్టి మూలాన స్టూలు వేసుకుని ఎక్కింది. పేరంటాళ్లు బలవంతంగా ఎక్కమని గొడవ చేస్తే. రాజశేఖరానికి ఆ గదంతా స్వీటు వాసనలు, నూనె వాసన కొడుతున్నట్టుగా ఉంది. అన్ని పిండి వంటలు పెట్టారక్కడ. అది శోభనం గది అలంకరించినట్టుగా కాకుండా ఏదో స్టోర్లాగుంది. అసలే అతని మనసు బాగుండలేదు. ఆ పెళ్లి ఇష్టం లేదు. సంయుక్త మనసులో నిలిచిపోయి ఉంది. దానికి తోడు పార్వతి అలంకరణ, పెద్ద పూలజడ, చివర జడకుచ్చులు. పార్వతి కంటే పార్వతి వేసుకున్న పూలజడే పెద్దగా కనిపిస్తోంది.
మెడ తిరగని వస్తువులు, ఊపిరాడని వడ్డాణం కాసుల పేరు. చిన్నపిల్లగా కనిపిస్తున్న పార్వతి ఆ పూల బరువుకి, బంగారం బరువుకి నిలబడగలుగుతుందా అనిపిస్తోంది ఎవరికైనా. పార్వతి తలుపు దగ్గర నిలబడుంది. రాజశేఖరం ఆమె వైపు పరీక్షగా చూశాడు. పార్వతంటే రెట్టింపు కోపం రాసాగింది. అతనిలో తొలిరాత్రి కోరికలు తొందరపడలేదు. యువరక్తం ఉరకలు వేయలేదు. పురుష హృదయం పరవళ్లు తొక్కలేదు. ఏదో కక్ష, ఆవేశం అతనిలో రగలసాగాయి. తన ఇష్టాన్ని తన మాటని చెల్లనివ్వలేదు ఆ తండ్రి కూతుళ్ళు అని ఒళ్ళు మండిపోయి పిచ్చి కోపం వచ్చేసింది. మంచం దిగి పార్వతి దగ్గరగా వెళ్ళాడు. ఆమె తలెత్తలేదు. సిగ్గుతో తల వంచుకునే నిలబడింది. భుజాల మీద చేతులు వేసి తన వైపుకు తిప్పుకున్నాడు. నీకు తృప్తిగా సంతోషంగా ఉందా ఇప్పుడు? అడిగాడు చాలా శాంతంగా. పార్వతి మాట్లాడలేదు. ఆమెకు అర్థం కాలేదు కూడా. నిన్నే! అతని కంఠం కంగుమంది. పార్వతి ఒక్కసారి బెదిరినట్టు కనురెప్పలెత్తి భర్త వైపు చూసింది. నీకు తృప్తిగా ఆనందంగా ఉందా? అడిగాడు పళ్ళు బిగిస్తూ కోపం ఆపుకుంటూ. పార్వతి కళ్ళప్పగించి చూసింది అయోమయంగా. మీ నాన్న కోరాడు నీ మెడలో మూడు ముళ్ళు వెయ్యమని, నేనేశాను అంటూ ఆమె మెడలో తాళి చేత్తో పట్టుకున్నాడు. నీ మెడలో మూడు ముళ్ళు వేయడానికి మా అమ్మ మీ నాన్న నా ఇష్టాయిష్టాలతో పనిలేకుండా బలవంతంగా చేయించారు ఈ పని. వాళ్ల కోరిక మీద నీ మెడలో మూడు ముళ్ళు వేసేశాను. ఈ మంగళసూత్రాలు నువ్వే వేసుకు తిరుగుతావో లేక మీ నాన్నే వేసుకు తిరుగుతాడో మీ ఇష్టం, పోండి అంటూ గిర్కున తిరిగి మంచం వైపుగా వచ్చేశాడు. పార్వతి అలా నిలబడిపోయింది. ఆమెకు దుఃఖం ముంచుకొచ్చేసింది. కింద నేల మీద పడుకుని ఆ రాత్రంతా కుమిలి కుమిలి ఏడ్చింది. అలా తెల్లవారింది. ఆపై మూడు రోజులు నిశ్శబ్దంగా దొర్లిపోయాయి. రాజశేఖరంలో ఎలాంటి మార్పు లేదు. పెళ్ళై మూడు నెలలు గడిచిపోయాయి. తాయారమ్మకి కొడుకు మూర్ఖత్వం తెలిసింది. కొడుకును తిట్టింది, కేకలు వేసింది. అతను విననట్టే మౌనంగా ఉండిపోయాడు. మహా మొండిగా తయారయ్యాడతను. పార్వతి ఏడుస్తుంటే చేసేది లేక తాయారమ్మ కోడల్ని ఓదార్చసాగింది. దేవుణ్ణి నమ్ముకో తల్లి, దేవుడే దిక్కు, పూజలు చేయి, ఇంట్లో సుఖశాంతులొస్తాయి, నోములు పట్టు, పుణ్యం వస్తుంది, పట్టిన శనిపోతుంది అని చెప్పేది. పార్వతికి తాయారమ్మ మాటలు బాగా తలకెక్కాయి. అసలు పార్వతి పల్లెటూరులో పుట్టి పెరిగిందేమో. అట్ల తద్ది ఉండ్రాళ్ల తద్ది దగ్గర నుండి అన్ని పూజలు చేసేది. తాయారమ్మ చెప్పిన దగ్గర నుండి ఎక్కడలేని పూజలు మొదలుపెట్టింది. రాజశేఖరం పట్టించుకునేవాడు కాదు. సంవత్సరం వరకు కూతుర్ని కాపురానికి పంపం అనేశారు వాళ్ళు. పల్లెటూరులో పంపరు, వాళ్ల పద్ధతులంతే. రాజశేఖరానికి మద్రాసు హాస్పిటల్లో ఉద్యోగం వచ్చింది. అతను వెళ్ళిపోయాడు. సంవత్సరం తర్వాత మళ్లీ తల్లిని చూడ్డానికొచ్చాడు. అతని మనసు అప్పుడప్పుడే కొంచెం కుదుట పడసాగింది. సంయుక్త విషయం అతనికి తెలియదు. ఎక్కడుందో తను ఉత్తరం రాయలేదు, తెలుసుకోవాలనిపించలేదు.
ఎంత తను సంయుక్త తన సంయుక్త అనుకున్నా లోకం ఒప్పుకోదు. అందుకే అతను గుండె రాయి చేసుకున్నాడు. ఇష్టాన్ని ప్రేమని గుండెల్లో దాచుకున్నాడు. అతనికి పార్వతి గుర్తుకొచ్చింది. పార్వతిని ఆ రోజు అన్ని మాటలంటుంటే బేలగా చూసింది. వెక్కి వెక్కి ఏడుస్తూనే నేల మీద పడి నిద్రపోయింది. అప్పుడు మనసులో కసిగా కక్షగా, ఇప్పుడు తలుచుకుంటే జాలనిపిస్తోంది. పాపం పార్వతి ఏం చేసింది? పెద్దలు బలవంతంగా చేశారు. పార్వతి తప్పు ఏముందని అనిపించింది. అలా ఆమె మీద జాలిపడ్డానికి కారణం అతని ఫ్రెండ్ గురించి వినడం. ఆ ఫ్రెండు ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటే కులం పట్టింపు, కట్నం ఆశలే అతని మెడలు వంచి దగ్గర సంబంధం చేశారు. ఒక్కరితే కూతురు, ఆస్తంతా కొడుకుదే అవుతుంది అని అతను కసితో ఆమెను దగ్గరకు రానివ్వకుండా పొమ్మని, భారీగా ఆమెను చూడకుండా ఇంటికి తీసుకువెళ్లకుండా ఉద్యోగరీత్యా మద్రాసు వచ్చేశాడు. రాజశేఖరానికి తెలుసు తనకదే అనుకున్నాడు మనసులో, పైకనలేదు. అతని పెద్దవాళ్ళొచ్చి నచ్చజెప్పి ఆ అమ్మాయిని ఇక్కడికి పంపించాలని, భార్యాభర్తల్ని కలపాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఫలితం లేకపోయింది. అతను ఎవరి మాట వినలేదు. అందర్నీ పొమ్మన్నాడు. రాజశేఖరం మాత్రం స్నేహితుడికేం చెప్పలేదు. తన పరిస్థితి అలాగే ఉంది కాబట్టి. అతను మాత్రం పరిస్థితి చెప్పి చాలా బాధపడి ఏడ్చేవాడు. తనని ప్రేమించిన అమ్మాయి జీవితం ఏం కాను అని బాధపడేవాడు. రాజశేఖరం మౌనంగా ఉండిపోయాడు. ప్రతి మనిషికి ఏదో బాధ, ప్రతి మనసుకి ఏదో ఆవేదన. అనుకోకుండా అతని స్నేహితుడికి వచ్చిన వైరు చూసి షాక్ తిన్నట్టయిపోయాడు. అతని భార్య చనిపోయింది అని. తర్వాత మనిషిని పంపించారు తీసుకురమ్మని. కిరసనాయలు పోసుకుని వెలిగించుకుని మరీ ప్రాణాలు పోగొట్టుకుంది. ఆ అమ్మాయి ఏమవుతుందో పెళ్లి చేసుకోనందుకని ఏడ్చిన అతను భార్య ఆత్మహత్య చేసుకుంది భర్త ప్రేమ దక్కనందుకు. దాంతో షాక్ తిన్నట్టయి జ్వరం వచ్చి మూసిన కళ్ళు తెరవకుండా మంచం మీద పడ్డాడు. నెల రోజులు మంచం దిగలేదు. అతను చనిపోవలసిందే, కానీ బ్రతికాడు. మరో రెండు నెలలకు గాని మనిషిగా లేచి తిరగలేకపోయాడు. ఇప్పుడు మనిషి కోలుకున్న పెరిగిన గెడ్డం, లోతుకుపోయిన కళ్ళు, ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ పిచ్చివాళ్లా తయారయ్యాడు. పోనీ నీ భార్య ఎలాగూ చనిపోయింది, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకురా, నీ మనసుకి కొంచెం శాంతైనా ఉంటుందని అందరూ ఫ్రెండ్స్ సలహాలిస్తే, బ్రతికుండగా నా భార్య విలువ తెలుసుకోలేకపోయాను. ఆమె చనిపోయింది, నా వల్ల ప్రాణాలు తీసుకుంది. చనిపోయిన నా భార్యకు నా నుండి అన్యాయం జరగకూడదు. ఇక నేను రెండో పెళ్లి చేసుకోను. ఇష్టమో అయిష్టమో నా పెళ్లి జరిగిపోయింది అని ఖచ్చితంగా చెప్పేశాడు. ఆ మాటలు అతని కథ విని రాజశేఖరం భయంతో వణికిపోయాడు. పార్వతి కూడా ఇలాగే చేస్తే తన పాపానికి విముక్తుంటుందా? అతని మనసు మెల్లగా మెత్తబడసాగింది.
రాజశేఖరానికి పార్వతిని చూడాలనిపించింది. పార్వతికి మద్రాసులో మంచి చీరలు, పౌడర్లు, స్నోలు, సెంట్లు చాలా కొన్నాడు. రాజశేఖరం ఊరు వెళ్ళగానే తాయారమ్మ చాలా పొంగిపోయింది. కళ్ళనీళ్లు తెచ్చుకుంది. కొడుకు రావడంతో సంతోషం పట్టలేక. మంచి రోజు చూసి పార్వతిని తీసుకొచ్చింది. ఆ రాత్రి పెట్టి తెరిచి ఉత్సాహంగా పార్వతికి తను తెచ్చినవన్నీ తీసి చూపించాడు. నీకు నచ్చాయా అడిగాడు. ఆమె మాట్లాడలేదు. తీసుకో. నాకా? ఆశ్చర్యంగా అడిగింది. నీకు కాక? నవ్వాడు. ఆమె నవ్వలేదు. మేము కోరినవి మూడు ముళ్ళు, అవి నా మెళ్ళో వేశారు, మాకు చాలు, ఇక నాకేం అక్కర్లేదు అంది చాలా శాంతంగా. అతను దెబ్బతిన్నట్టు చూశాడు. ఏదో కోపంతో ఆ రోజన్న మాటలు ఆమెకి గుర్తున్నాయన్నమాట. దగ్గరగా వెళ్ళి, పార్వతి, అన్నీ మర్చిపో, మనం భార్యాభర్తలం. ఇప్పుడు కాదని ఎవరన్నారు? ఎదురు ప్రశ్న వేసింది. అతను ఏం చెప్పలేకపోయాడు. పార్వతి ముఖంలో నవ్వు లేదు, మనిషి ముస్తాబు కూడా లేదు. లంగా ఓణి వేసుకుంది. పెద్ద జడ, జడ చివర కుచ్చులు, తల రేగిపోయింది. పార్వతి అంటూ దగ్గరగా వెళ్ళి ఆమెను రెండు చేతులతో చుట్టేశాడు. పార్వతి విదిలించుకోవడానికి చూసింది. ఆమెకు జుగుప్సగా అనిపించసాగింది. అతను దగ్గరగా వస్తే భరించలేకపోతోంది. అవుననుకున్నా కాదనుకున్నా మనం కలిసి జీవించాలి అంటూ ఇంకా దగ్గరకు లాక్కున్నాడు. ఆమె అసహించుకుంటూ ఒక్క విదిలింపుతో అతనికి దూరంగా జరిగిపోయింది. అతని చేతికి ఆమె పైటకొంగు దొరికింది. పార్వతి విడిపించుకోవడానికి చూసింది. అతను వదల్లేదు. ఆ ఇద్దరి పెనుగులాట్లో ఆమె ఓణి ఊడి అతని చేతిలోకొచ్చింది. ఆమె లంగా జాకెట్తో నిలబడిపోయింది. రెండు చేతులు గుండెలపై అడ్డుగా పెట్టుకుంటూ సిగ్గుతో బికచచ్చిపోయినట్టు అలా నిలబడిపోయింది. అతని పెదవుల మీద చిన్న చిరునవ్వు మెరిసింది. సంవత్సరం క్రితం ఆమె మెడలో అతను తాళి కట్టినా ఆమె అతనికి భార్య కాలేకపోయింది. ఆ రోజే వాళ్ళిద్దరూ నిజమైన భార్యాభర్తలయ్యారు. రాజశేఖరానికి మెలకు వచ్చి చూశాడు. తెల్లవారింది. పక్కన పార్వతి లేదు. సర్లే, లేచి ఏదో పనిచేస్తోంది కాబోలు అనుకున్నాడు. నెమ్మదిగా లేచి స్నానం చేసి పార్వతి కోసం చూశాడు. ఆమె ఎక్కడా కనిపించలేదు. తల్లిని అడుగుదామని మళ్ళీ ఊరుకున్నాడు. పార్వతి ఎంతకీ కనిపించకపోయేసరికి తల్లిని అడిగాడు. ఇప్పుడే వస్తానని చెప్పి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిందిరా, ఇంకా రాలేదు అని చెప్పిందావిడ. సర్లే, పక్కిల్లే కదా, అలా అస్తమానం వెళ్ళి రావడం తల్లికి, పార్వతికి, అత్తయ్యకు, మామయ్యకు అందరికీ అలవాటే కదా అనుకున్నాడు. సాయంత్రం తాయారమ్మ పాలేరు చేత కబురు చేస్తే అమ్మగారికి ఒంట్లో బాగాలేదట, పడుకున్నారండి అని చెప్పాడు. తాయారమ్మ వెళ్ళి చూసొచ్చింది. పార్వతి తలనొప్పి అని పడుకుంది. తల్లి తండ్రి చెప్పారు రేపు వస్తుంది అని. ఆ మాటే కొడుకు చెప్పిందావిడ. రాజశేఖరం సరే అని ఊరుకున్నాడు. వెళ్ళి చూద్దామా అని ఆలోచించాడు క్షణంసేపు. అతను చేసింది తప్పనిపించింది. పెళ్ళయ్యాక భార్య ముఖం చూడలేదు. అత్తయ్యకు మామయ్యకు ఈ విషయం తెలుసు. ఇప్పట్లో వాళ్ళింటికి వెళ్ళాలనిపించింది.
మావయ్యొచ్చి భోజనానికి రమ్మని పిలిచి పట్టుబట్టినా వెళ్ళలేదు. అందుకే పార్వతికి ఒంట్లో బాగాలేదు అని తెలిసినా వాళ్ల గుమ్మంలోకి వెళ్ళలేకపోయాడు డాక్టర్గా కూడా.